హాయ్ అండి, welcome back to real life stories. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం రండి. ఆర్యన్కి కోపం వస్తే ఎలా ఉంటుందో రామ్కి బాగా తెలుసు. వెంటనే రామ్ తేరుకొని ఆర్యన్ చేతిని పట్టుకున్నాడు. ఏ విషయంలో? ఈ విషయంలో వదిలే మామయ్య అని ఆర్యన్ అనగానే ఆర్యన్ అంటూ రామ్ సీరియస్గా చూశాడు. చెప్పు, నీ మేనల్కి ఇంకోసారి నా జోలికొస్తే చెంప కాదు, ఏకంగా జీవితమే లేకుండా చేస్తానంటూ ఆర్యన్ వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళింది స్వీటీ. అరే నువ్వు ముందు లోపలికి పద. ఎందుకు మామయ్య, నన్ను అసలు ఎందుకు ఆపావు? అది చేసిన పనికి ఎంత కోపం వస్తుందో తెలుసా? మిస్టేక్ మన దగ్గర ఉన్నప్పుడు కొన్నిసార్లు సైలెంట్గానే ఉంటేనే మంచిది. మిస్టేక్ చేసింది తనా నేనా? సూటిగా అడిగాడు ఆర్యన్. ఇద్దరిది, ముక్కుసూటిగా ఆన్సర్ ఇచ్చాడు రామ్. మామయ్య చూడు, గొడవలు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే బాగుంటుంది. హద్దులు దాటితే కుటుంబం కూడా మీ మధ్య నలుగుతుంది. అయితే వీడియో ఎవరు లీక్ చేశారు తనకి తెలియదు, కానీ ముద్దు పెట్టింది నువ్వే కదా, నువ్వే లీక్ చేస్తుంటావని తన అభిప్రాయం. నువ్వు చెప్పింది కరెక్ట్ మామయ్య, తను అలా అనుకోవడంలో తప్పు లేదులే, కానీ ఆర్యన్ అంటే ఏంటో తనకి ముందు ముందు అర్థమవుతుంది అంటూ కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. రామ్ మాత్రం ఆలోచిస్తూ, ఎవరా అమ్మాయి డేరింగ్ అండ్ డాషింగ్ అయిన నా మేనల్లుణ్ణి చెంపదెబ్బ కొట్టిందంటే చిన్న విషయం కాదు అనుకున్నాడు. ఇంతలో శౌర్య ఫోన్ చేయటంతో, హలో చెప్పరా, ఇంకా షూటింగ్ టైం అవ్వలేదా? వెళ్ళాలి, కానీ ఇప్పుడే నీ కొడుక్కి ఒక అమ్మాయి వచ్చి తన స్టైల్లో ఒక సినిమా చూపించింది, ఇంట్రెస్టింగ్గా అనిపించింది, అది చూస్తూ ఉండిపోయాను, కానీ భలే ఉంది గొడవ అంటూ చిన్నగా నవ్వాడు. మళ్ళీ ఏ అమ్మాయితో గొడవ పడ్డాడ్రా? ముద్దు పెట్టిన అమ్మాయితోనే చాచిపెట్టి చెంపపై ఒకటిచ్చింది. ఏంటి షాక్గా అడిగాడు శౌర్య. అవును, నేను ఆపకపోయింటే గొడవ ఇంకా పెద్దదయ్యేది, కానీ ఆ పిల్ల ఎవరో తెలియదు, కానీ పొగరు యాటిట్యూడ్లో మాత్రం నన్ను మించి మరీ ఉంది తెలుసా. రేయ్ నువ్వేదో పక్కనుంటే వాడిని కంట్రోల్లో పెడతావనుకుంటే అసలు ఏం చేస్తున్నాడు రా వాడు? సినిమా షూటింగ్కి వెళ్ళాడా లేదంటే ఆ పిల్లతో గొడవ పెట్టుకోవడానికి వెళ్ళాడా? సీరియస్గా అన్నాడు శౌర్య. ఏ తగ్గు తగ్గు, ఏ ఏజ్లో కాకపోతే వాడు ఎప్పుడో అమ్మాయిని నేర్పించేది, నువ్వెలానో శుద్ధపప్పువి, కనీసం వాడినైనా నాలా డేరింగ్ అండ్ డాషింగ్గా ఉండని. నువ్వు ఎలానో నాకు మనశ్శాంతి ఉంచవు, వాడు కూడా నీ రూట్లోనే వస్తున్నాడు. ఇలా అయితే కష్టం రా, ఏం చేస్తారో చేసుకోండి ఇద్దరు, షూటింగ్లో జాగ్రత్త. ఏ ఎందుకు? ఆ ఏరియా కొంచెం అడవిలా ఉంటుంది. అంటే అడవి కాదు, ఎక్కువ పొదలు చెట్లు ఉంటాయి, ఏ పామున్నా ఉంటాయి, జాగ్రత్తగా చూసుకో. నాకు ఇవన్నీ అలవాటే కానీ ఉంటాను, పెట్టే ఫోన్ అని సిగరెట్ వెలిగించి వెంటనే ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేశాడు. చెప్పు. మీరు చెప్పిన పని మీదే ఉన్నాను సార్, వాడు ఆచూకీ దొరకలేదు. ఈ ఆన్సర్ చెప్పడానికి ఫోన్ చేశావా? రామ్ వాయిస్లో బేస్ వచ్చేసరికి అవతల వాడు గుటికలు మింగాడు.
ఇంకోసారి నాకు ఫోన్ చేసినప్పుడు ఇన్ఫర్మేషన్ తెలియాలి, లేదంటే ఫోన్ చేయటానికి నీ దగ్గర ఫోన్ ఉన్న నెంబర్ డయల్ చేయటానికి నువ్వు ఉండవు, పైకి పోతావు అంటూ ఫోన్ కట్ చేసి లోపలికి వచ్చాడు. అప్పటికే ఆర్యన్ కార్ కేసు తీసుకొని రెడీగా ఉండటం చూసి, వెళ్దామా? హా మామయ్య. టిఫిన్ చేయవా? నువ్వు చేయి, నేను డ్రెస్ చేంజ్ చేసుకొస్తా అని చెప్పి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. ఫేస్ ఏంటి మామయ్య అంత సీరియస్గా ఉంది అనుకుని ఆలోచిస్తూ డైనింగ్ హాల్లోకి వెళ్ళాడు ఆర్యన్. కోపంగా చిందులు తొక్కుతూ లోపలికి వస్తున్న కూతుర్ని చూసి, పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు స్వీటీ? చిన్న పనుండి బయటికి వెళ్ళానమ్మా. నువ్వేంటి పొద్దున్నే రెడీ అయిపోయావు? మెడికల్ క్యాంప్కి వెళ్తున్నా స్వీటీ. ఊరు చివరున్న జనం ఉన్నారు కదా, వాళ్ళ హెల్త్ చెక్ చేయటానికి. ఈవినింగ్ వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. నువ్వు నా కోసం వెయిట్ చేయకుండా భోజనం చేసి రెస్ట్ తీసుకో. బైక్ రేసింగ్, కార్ రేసింగ్ అంటూ బయటికి వెళ్తే మాత్రం అస్సలు ఊరుకునేదే లేదు, అర్థమైందా? ఎందుకమ్మా క్యాంప్కి వెళ్ళినప్పుడు కూడా క్లాస్ తీసుకుంటావు? ఇప్పుడే చెప్తున్నాను, ఎవరితో అయినా గొడవ పడ్డావని తెలిసిందా ఏం చేస్తానో నాకే తెలీదు. జాగ్రత్త, నాకు టైం అవుతుంది, వెళ్తాను అంటుంది సీత. అక్కడి నుండి వెళ్ళగానే స్వీటీ గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి సోఫాలో కూర్చుంది. ఏంటమ్మా మరీ చాదస్తం చేస్తుంది, నేను ఎందుకు కుదురుగా ఉంటాను? ఆర్యన్ చేసిన పనికి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే బుద్ధి చెప్పా, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ బుద్ధి చెప్పాలి కదా. ఎంత ధైర్యం రా నీకు, ఈ స్వీటీని తక్కువ అంచనా వేసి తప్పు చేశావు, నీ మ్యూజిక్ స్టార్ట్ అయింది అనుకుని తనలో తానే నవ్వుకుంది స్వీటీ. హా అమ్మమ్మ, తొందరగా రెడీ అవ్వమ్మా, కాలేజ్ టైం అవుతుంది. హా ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను అని తన రూమ్కి వెళ్ళింది స్వీటీ. అమ్మో వచ్చేసారు రాక్షస హీరో అనుకొని రామ్ దగ్గరికి వెళ్ళాడు director. Good morning sir. Good morning అంటూ ఏరియా అంతా చూశాడు. ఏమైంది సార్ అలా చూస్తున్నావు? ఏం లేదు, సీన్ చెప్పండి. చెప్తాను సార్ కూర్చోండి అని డైరెక్టర్ అనగానే, నాతో ఏమన్నా చెప్పాలా? అవును సార్, నా ఊపిరి సినిమా హిట్ అయింది కదా, దానికి సీక్వెల్ ప్లాన్ చేయమని చెప్పారు కదా. స్క్రిప్ట్ అయితే రెడీగా ఉంది, కానీ కానీ ఏంటి? వాయిస్లో బేస్ పెంచి అడిగాడు రామ్. కథ మీదే, మీరు చెప్పిన లైన్ ప్రకారం హీరోయిన్ మిమ్మల్ని కలుస్తారో లేదో తెలీదు, కొన్ని మార్పులు చేశాను. మీరు ఓకే అంటే సీక్వెల్ వచ్చే వారమే మొదలు పెడదాం. ఎలానో ఈరోజు రేపటితో షూటింగ్ కంప్లీట్ అయిపోతుంది కదా, అందుకని. సరే ఏం మార్పులు చేసావో చెప్పు అని కాలి మీద కాలేసుకున్న తన వెనకే ఉన్న ఆర్యన్ చూసి కూర్చో అన్నట్టు సైగ చేశాడు. పర్లేదు మామయ్య. ఏంటి పర్లేదు, ముందు కూర్చో. తన పక్కన ఉన్న చైర్ని లాగి ఆర్యన్కి వేశాడు. డైరెక్టర్ తనలో తానే నవ్వుకున్నాడు. రామ్ కూర్చోమంటే కానీ ఆర్యన్ కూర్చోడు, అందరికీ తెలుసు రామ్ అంటే ఆర్యన్కి పిచ్చి అని. ఇప్పుడు సీన్ చెప్పు. ఇప్పుడు కూడా హీరోయిన్ మీకు దూరంగా ఉంటే బాగోదు సార్. హీరో చేసిన తప్పుకి హీరోయిన్ దూరంగా ఉండక ఏం చేస్తుంది? హీరోని చూడగానే నవ్వుతూ కిస్ చేస్తుందా? అబ్బా మావయ్య, ముందు చెప్పేది విను.
ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పని, ఒకవేళ నచ్చలేదా నువ్వు అనుకున్నదే కదా నా ఊపిరి టూగా తీసేద్దామని ఆర్యన్ అనగానే రామ్ ఆర్యన్ని తినేసేలా చూశాడు. ఈడియట్, నా సొంత కథ రియల్ స్టోరీ, మళ్ళీ మార్పులు గీర్పులు అంటూ కథను చెడగొడితే అందరినీ చంపి పడేస్తాను, దరిద్రం వదిలిపోతుంది అనుకున్నాడు రామ్. రామ్ చూపులు బండ బూతులు తిడుతున్నాయి అని ఆర్యన్కి బాగా తెలుసు. తనలో తానే చిన్నగా నవ్వుకొని, డైరెక్టర్ గారు మీరు అనుకున్న సీన్ ఏంటో చెప్పండి. ఓకే సార్, thank you. ఇది మీ రియల్ లైఫ్ స్టోరీ అని నాకు తెలుసు. కథ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. అది నువ్వు అనుకుంటే సరిపోదు, నేను అనుకోవాలి కోపంగా అన్నాడు. డైరెక్టర్ క్లోజ్ కావటంతో రామ్కి డైరెక్టర్కి మధ్యన ఎక్కువ చనువు ఉందనే చెప్పాలి. నా ఊపిరి టీలో హీరోయిన్ డాక్టర్గా పెట్టాను. అంటే మేడం చదివింది మెడిసిన్ కదా, అందుకు. మీ ఇద్దరు అనుకోని విధంగా ఎదురెదురు పడతారు. ఆ టైంలో వాతావరణంలో మార్పులు రావాలి, జస్ట్ ఎఫెక్ట్ కోసం. మిమ్మల్ని చూడగానే హీరోయిన్ షాక్ అయ్యి కోపంగా తిట్టేలోపే మీరు ఆమెను మళ్ళీ లవ్లో పడేయాలి అని రామ్ ఫేస్ని చూశాడు. నొసలు చిట్లించి అలానే చూస్తున్నాడు రామ్. రామ్ గారు మీరు అలా చూస్తే కథలు చెప్పలేను, సరే చెప్పు అని నార్మల్గా చూశాడు. మీ ఇద్దరు లవ్ మళ్ళీ స్టార్ట్ అవుతున్న తరుణంలో మీకు ఒక పాప ఉంటున్న సంగతి ఎవరికీ తెలియదు. కానీ మీ ఇద్దరు కలుసుకోవాలి అనుకున్న హీరోయిన్ మిమ్మల్ని క్షమించినా పాప మాత్రం క్షమించదు. ఒక కూతురుగా తన బాధ, కోపం, తన తల్లిని ఇలా చేశాడన్న పొంతం, ద్వేషంతో మిమ్మల్ని దూరం పెడుతుండగా అప్పుడే ఎంటర్ అవుతాడు విలన్ అని డైరెక్టర్ అనగానే ఆర్యన్ రామ్ ముఖాముఖాలు చూసుకున్నారు. డైరెక్టర్ తను అనుకున్న స్టోరీ చెప్పగానే ఆర్యన్ అయితే డైరెక్టర్ని హత్తుకొని, మీరు అనుకున్న లైన్ అయితే బాగుంది సార్, కానీ ఇక్కడ పాపకు కూడా ఒక లవ్ స్టోరీ పెట్టండి. తన పొగరు గర్వం అన్నీ అణిచే కరెక్ట్ మొగుడు తనకి తగలాలి. బండగా మారిన తన మనసు మార్చాలి. ఏమంటారు? ఏమంటాను సార్, సూపర్ అంటాను కానీ అంటూ రాముని చూశాడు. రామ్ ఎందుకు మౌనంగా ఉన్నాడో అర్థం కాలేదు. మావయ్య నచ్చింది, నీ స్టోరీ లైన్ నచ్చింది, ఎమోషన్ చుట్టూ తిరుగుతుంది కదా, కానీ అంటూ తన చైర్ నుంచి పైకి లేచి స్టైల్గా సిగరెట్ వెలిగించుకొని షూటింగ్ స్టార్ట్ అయితే పిలవండి, ఇప్పుడే వస్తా అని చెప్పి కాస్త ముందుకెళ్ళాడు రామ్. ఏమైంది ఆర్యన్, మీ మావయ్య కథ చెప్పగానే అలా సైలెంట్గా బాగుంది అన్నారు? కూతురు సెంటిమెంట్ పెట్టారు కదా, నాకు తెలిసి మావయ్య దానికోసమే ఆలోచిస్తున్నాడు. మీరు కథ అనుకున్నట్టుగానే తీయండి అని నవ్వుతూ మాట్లాడుతున్న ఆర్యన్ సిగరెట్ దమ్ములాగి పొగను గాల్లో వదులుతూ వాతావరణం చూశాడు. రామ్ మబ్బులు పట్టి వర్షం వచ్చేలా ఉండటం చూసి షూటింగ్ క్యాన్సిల్ అవుద్దని డైరెక్టర్ చెప్పిన కథ లైన్ కోసం ఆలోచిస్తూ అలా ముందుకు నడిచాడు. దూరంగా చిన్న చిన్న టెంట్లు వేసి ఉండడం చూసి అందులో డాక్టర్స్ ఉండడం చూడగానే నిజంగా ఈ మెంటల్ది డాక్టర్ అయ్యే ఉంటుందా, లేదంటే నేను చేసిన పనికి చదువు సంధ్య పక్కన పెట్టేసిందా అనుకుని చెట్టు కానుకొని చిన్నగా పడుతున్న తుంపర్లకి సిగరెట్ పక్కన పడేసి రెండు చేతులు కట్టుకొని మెడికల్ క్యాంప్కి వెళ్తున్న జనాల్ని చూస్తూ వెనక్కి తిరిగాడు రామ్. వర్షం, గాలి ఉన్నపరంగా పెద్ద అవటంతో అందరూ చెదిరిపోయారు. రామ్ మాత్రం వర్గం వర్షంలోనే తడుస్తూ మళ్ళీ ఎందుకో టెంట్ వైపు చూశాడు. డాక్టర్స్ జనం ఎవరు లేదు, కానీ టెంట్ వెనుక పూల మొక్కల మధ్యన ఒక ఆమె కూర్చొని ఉండటం చూశాడు. గాలికి టెంట్ ఊగుతూ ఆమెపై పడేలా ఉంది. ఎవరావిడ? గాలివానలో కూడా మొక్కల మధ్యన కూర్చొని ఏం చేస్తుంది? ఆ టెంట్ కర్రల మీద పడితే చచ్చి ఊరుకుంటుంది. అంత స్పృహ లేకుండా ఉందా అనుకుని ముందుకు నడిచాడు. రామ్ నడిచే కొద్దీ అతని హార్ట్ బీట్ పెరిగింది. గాలి మరింత ఎక్కువైనా టెంట్ ఊగేసరికి రామ్ ఫాస్ట్గా ముందుకు అడుగులు వేసి ఆమెపై పడుతున్న కర్రను పట్టుకుని పక్కకు నెట్టాడు. చేతిలో ఉన్న కుందేలు కాలికి బ్లడ్ తడుస్తూ కట్టు కడుతుంది ఆమె. కట్టు పూర్తవగానే కుందేలు అక్కడి నుంచి వెళ్ళగానే సీత ముఖంలో నవ్వు. గాలి వర్షం మరింత జోరందుకునేసరికి సీత పైకి లేచి వెనక్కి తిరిగింది. టెంట్కి వేసిన కర్రలు ముందుకు పడిపోతుంటే భయంగా చూసింది. రామ్ వెంటనే వాటిని ఒక్కొక్కటిగా పక్కకు నెట్టి అలానే నిల్చున్నాడు. చాలా thanks అండి వణుకుతున్న స్వరంతో అన్న సీత మాటకి అప్పటి వరకు ఎవరో అనుకున్న ఆమె తన సీత గొంతు చెవులకే కాదు మనసుకు కూడా తాకేసరికి రామ్ కంట్లో చిరుతడి. కోపంగా పిడికిలు బిగించాడు. అయ్యో, మీ చేతికి రక్తం వస్తుందని వెనక్కి తిరిగి ఉన్న రాము చూసి మిమ్మల్నే రక్తం వస్తుందండి చూసుకోవాలి కదా అని వెనక నుంచి అతని చేతిని పట్టుకుంది సీత. తన గుండె మరింత వేగంగా కొట్టుకుంది. రామ్కి అతని చేతిని పట్టుకున్న ఆమె చేతిని మరింత గట్టిగా పట్టుకున్నాడు రామ్. ఎవరు మీరు? ఆ చేయి పట్టుకున్నారు వదలండి అని తన చేతిని విడిపించుకునే ప్రయత్నం చేసింది. కానీ రామ్ ఎంతకీ వదలలేదు. ఒక్కసారిగా సీత చేతిని గట్టిగా పట్టుకొని ముందుకు లాగాడు. అమాంతం అతని ముందుకు వచ్చి అతని ఎదపై వాలింది సీత. ఒకవైపు జోరున వర్షం, మరోవైపు గాలి ఉరుముల మధ్యలో తననే చూస్తున్న రామ్ని చూడగానే సీత కళ్ళు పెద్దవయ్యాయి. చాలా సంవత్సరాల తర్వాత ఒకరినొకరు చూసుకున్నారు. రామ్ అయితే తన చేతికి కారుతున్న రక్తాన్ని చూసి ఆమె నుదుటిన సింధూరంలా దిద్ది వచ్చేశాడు నీ రాక్షసుడు అంటూ కన్నింగా నవ్వుతూ ఆమె నుదుటిన గట్టిగా ముద్దు పెట్టాడు. ఇంకా ఉంది, ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అంతవరకు కీప్ వాచింగ్.